హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వచ్చేసి బాసర జ్ఞాన సరస్వతి టెంపుల్కి వెళ్తున్నామండి. Via Nirmal. Full video watch చేయండి, స్కిప్ చేయకుండా. ఈ ఆలయం నిర్మల్ పట్టణానికి సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్న గోదావరి నది ఒడ్డున ఉంది. భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్వతి దేవాలయాల్లో ఒకటి. బాసర్లో జ్ఞాన సరస్వతి అమ్మవారు మహాలక్ష్మి మహంకాళి సమితులై కొలువుదీరి ఉన్నారు. ఇక్కడ మందిరం చాళుక్యుల కాలంలో నిర్మించబడింది. ఇక్కడ బాసర సరస్వతి ఆలయంలో దేశంలో ప్రఖ్యాత సరస్వతి ఆలయంలో ఒకటి. ఇక్కడ సరస్వతి ఆలయంలో బాలబాలికలకు అక్షరాభ్యాసం చేయడానికి ప్రజలు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఇక్కడ ఉన్న త్రిదేవి మూర్తులు వ్యాస ప్రతిష్ఠితం కనుక ఈ ప్రత్యేకత అక్షర అక్షరాభ్యాసానికి ప్రత్యేక రుసుము ఉంది. ప్రజలు, బంధువులు, మిత్రులు వచ్చి పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తారు. ఆలయ ప్రాంగణంలో జ్ఞాన ప్రసూనాంబ చేతుల్లో ఉన్న అఖండ జ్యోతికి నూనె పంచడానికి భక్తులు ఆసక్తి ప్రదర్శిస్తారు. బాసర క్షేత్రానికి వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం చెబుతుంది. కురుక్షేత్ర యుద్ధానంతరం మనశ్శాంతి కొరకు తన కుమారుడైన శకుని దండకారణ్యానికి వచ్చి ఇక్కడ గోదావరి తీరాన ఉన్న ప్రశాంత వాతావరణానికి ముగ్ధుడై ఇక్కడ కుటీరం నిర్మించి తపస్సు చేయడం ప్రారంభించాడు. వేదవ్యాస మహర్షి జగన్మాత దర్శనమిచ్చి ముగ్గురమ్మలకు ఆలయాన్ని నిర్మించమని ఆదేశించింది. వ్యాసుడు నదిలో నుంచి మూడు గుప్పెళ్ళు ఇసుక తెచ్చి ముగ్గురు దేవతామూర్తులకు ప్రతిష్ఠించాడు. వ్యాసుడు ఇక్కడ కొంతకాలం నివసించాడని తెలుస్తుంది కనుక అప్పటి నుంచి ఈ ఊరు వ్యాసపురి, వ్యాస వ్యాసర అనబడే తర్వాత ఇక్కడ ఉన్న మహారాష్ట్ర ప్రజల ప్రభావం వలన బాసరగా నామాంతరణ సంచరించుకుంది. ఇక్కడ వ్యాస నిర్మితమైన ఇసుక విగ్రహాలకు పసుపు పూసి అలంకరించి పూజలు నిర్వహిస్తారు. ఈ పసుపు యొక్క రవ్వంత తని తిననా అత్యంత విజ్ఞానం, జ్ఞానం లభిస్తుంది. కవి వాల్మీకి ఇక్కడ సరస్వతి దేవుణ్ణి ప్రతిష్ఠించి రామాయణం రాశాడని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. ఈ గుడికి సమీపంలో వాల్మీకి మహర్షి సమాధి, పాలరాతిశిల ఉన్నాయి. మంజీరా గోదావరి తీరాన రాష్ట్రకూటుల చేత నిర్మించబడిన ఈ మూడు దేవాలయాల్లో ఒకటిగా చెప్పబడుతుంది. ఆరవ శతాబ్దంలో నందగిరి ప్రాంతంలో నందేడుని రాజధానిగా చేసుకొని పరిపాలించిన బిజ్జలుడు అనే రాజు బాసర్లో ఈ ఆలయం నిర్మించాడని కథనం ప్రచారంలో ఉంది. చాలామంది యాత్రికులు జ్ఞాన సరస్వతి దేవాలయం బాసరకు వస్తారు. వారి అధికార పాఠ పాఠశాల విద్యను ప్రారంభించే ముందు పిల్లలకు అక్షరాభ్యాసం వేడుకను నిర్వహిస్తారు. పిల్లలు అక్షరాల వ్యాయామం చేస్తారు మరియు పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్, నోట్బుక్లు, జ్ఞానదేవతకు అంకితం చేస్తారు. ఆలయంలో పూజలు ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమై అభిషేకం ఒక గంట పాటు కొనసాగుతుంది. ఐదు గంటలు అమ్మవారు కొత్త చీరలు అలంకరించి అలంకారాన్ని ప్రారంభిస్తారు. వాతావరణం అంతా ఎంతో పవిత్రంగా స్వేచ్ఛగా ఉంటుంది. ఉదయం ఆరు గంటలకు సూర్యకిరణాలు ఆలయంలో హారతి ప్రారంభమవుతుంది. అనంతరం భక్తులకు ప్రసాదాలు అందజేస్తారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు మరియు వేడుకలు జరుగుతాయి. పదిహేను రోజుల ముందు అంటే వసంత పంచమి ప్రారంభమై పండుగ తర్వాత మూడు రోజులు కొనసాగుతుంది. దసరా సందర్భంగా పది రోజుల పాటు దేవి నవరాత్రులు నిర్వహిస్తారు. ఆలయంలో ప్రధాన ఆలయానికి అతి సమీపంలో ఒకటో అంతస్తులో మహంకాళి విగ్రహం కూడా ఉంది. భక్తులు తరచూ సమీపంలో ఉన్న పర్వతం వద్దకు వెళ్తారు. ఇది రాతిపై సరస్వతీదేవి విగ్రహం ఉంటుంది. గర్భగుడిలో సరస్వతీదేవి పక్కన లక్ష్మీ చిత్రం ఉంటుంది. సరస్వతి, లక్ష్మీ, కాళీ సన్నిధి కారణంగా బాసర దివ్య త్రిమూర్తులు నిలయంగా పరిగణిస్తారు. ప్రతినిత్యం ఉదయం నాలుగు గంటలకు సరస్వతి మూర్తి వైదిక మంత్రోపదేశం, అభిషేకం, పూజలు జరుగుతాయి. అనంతరం ఉదయం ఏడున్నరకు అక్షరాభ్యాస పూజలు మొదలై సాయంత్రం ఆరు గంటల వరకు జరుగుతాయి. ఈ ఆలయానికి ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, మధ్యప్రదేశ్ వంటి రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ముఖ్యంగా విద్యా ప్రాప్తికై ఇక్కడ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించి దేవికి పలక, బలపం, కాగితం, కాలం వంటి కానుకలు సమర్పించే ఆచారం ఉంది. కేశఖండనం, ఉపనయనం, వివాహం, భోజనాలు నిరంతరం జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఉదయం నాలుగు గంటలకు ఆలయ ద్వారాలు తెరిచి నాలుగు గంటల నుంచి నాలుగున్నర వరకు అభిషేకం టికెట్లు ఇస్తారు. నాలుగు గంటల నుంచి ఆరున్నర వరకు అభిషేకం, అలంకరణ, హారతి, నైవేద్యం చేసి ప్రసాదాలు పంచుతారు.